Hello guys, welcome back to Y F T Telugu Vlogs. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే హౌస్ ఓపెనింగ్ అయితే వెళ్తున్నామండి. కానీ హౌస్ ఓపెనింగ్ అయితే ఈ రోజే ఉంది, కానీ నేనైతే వీడియో ఒక రోజు ముందే రికార్డ్ చేశాను. సో హౌస్ అయితే చాలా అద్భుతంగా ఉంది, చూసేద్దాం పదండి. చాలామందికి డౌట్స్ ఉండొచ్చు హౌస్ ఓపెనింగ్కి ఎక్కడికి వెళ్తున్నారని చెప్పి. ఎక్కడో కాదండి, మా షాప్ పైనే. మా షాప్ ఓనర్స్ వచ్చేసి మా షాప్ పైన హౌస్ అయితే కట్టించారు. సో ఇది వచ్చేసి ఇంచుమించు మనకు ఒకటిన్నర సెంట్లో ఉందండి ఈ హౌస్ వచ్చేసి. చూడండి ఎంత అద్భుతంగా కనబడతా ఉందో, చాలా అద్భుతంగా అయితే కట్టించారు బిల్డింగ్ అయితే. షాప్స్ కింద ఉన్నాయి, పైన టూ ఫ్లోర్స్ అండి, first floor and second floor అయితే కట్టించారు. సో లోపల అయితే మనకు కబోర్డ్ వర్క్స్ కానీ, తర్వాత వచ్చేసి బిల్డింగ్ వర్క్ కానీ చాలా అంటే చాలా బాగుంది. వీడియోని స్కిప్ చేయకున్నట్లా చూడండి. ఈయనే అండి మా ఓనర్, మా షాప్ ఓనరు, పైన హౌస్ ఓనర్ కూడా ఈయనే. చాలా వరకు అందరికీ ఈయన తెలిసే ఉంటారండి, అబ్దుల్ రజాకు మీ వాదం జర్నలిస్ట్ అండి ఈయన వచ్చేసి. సో మీకు ఈ వీడియో చూడడం వల్ల ఏం తెలుస్తుందంటే, మెయిన్గా ఒకటిన్నర సెంటులో మనకు హౌస్ ఎంత బాగా కట్టించుకోవచ్చు, ఎంత అద్భుతంగా మనము లోపల ఇంటీరియర్ డిజైన్ చేయించుకోవచ్చు అని చెప్పి మీకు ఈ వీడియో చూడడం వల్ల అయితే తెలుస్తుంది. ఇక నా కామెంటరీ అయితే ఆపేస్తాను, ఎందుకంటే మీకే అర్థమవుతుంది వీడియో చూస్తూ ఉండంగా. సో అక్కడక్కడ మాత్రమే నేను కామెంటరీ ఇస్తుంటాను, కానీ మిగతాదంతా మీరే ఇంకా చూస్తూ ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కిచెన్ రూమ్ అండి. దీంట్లో మొత్తం కబోర్డ్ వర్క్ అయితే చేపించారు. చాలా అద్భుతంగా అయితే కనపడతా ఉంది కిచెన్ రూమ్, చాలా గ్రాండ్గా అయితే కనపడతా ఉంది. సో ఈ కబోర్డ్ వర్క్ చేసింది ఎవరో కాదు, నా షాప్ పక్కనే బిస్మిల్లా కార్పెంటర్ హాజీ అండి. సో హాజీ వచ్చేసి చాలా అద్భుతంగా అయితే ఈ యొక్క కబోర్డ్ వర్క్ చేశారు.
ఇక్కడ వచ్చేసి కిచెన్ రూమ్లో వచ్చేసి ప్రిస్టేజ్ కంపెనీ యొక్క చిమ్నీ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఫుల్లీ ఆటోమేటెడ్ అండి ఇది. అంటే టచ్ స్క్రీన్ అండి, మనకు బటన్స్ ఏమి ఉండవు, జస్ట్ టచ్ చేస్తే మనకు అన్ని బటన్స్ ఆన్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కబోర్డ్ వర్క్స్ వచ్చేసి మనకు ఇలా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకు ఏదైనా క్లాత్స్ పెట్టుకోవడానికి ఎనీథింగ్ మనకు ఈ యొక్క కబోర్డ్స్ పెట్టుకోవచ్చు. పైన ఉంది, కింద ఉందండి. కింద వచ్చేసి మనకు స్లైడర్స్ పెట్టారు. సో చాలా స్మూత్ స్లైడ్స్ ఉన్నాయండి, మనకు ఎక్కడ సౌండ్స్ లేకోకున్నట్ల చాలా బాగుంది స్లైడ్స్ వచ్చేసి మనకు. దీంట్లో కూడా ఒక కిటికీ అయితే ఏర్పాటు చేసుకున్నారు వెంటిలేటింగ్ కోసము. ఇక్కడ లోపలికి వెళ్తే మనకు ఎలివేషన్ సైడ్ అండి, అంటే మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు ఈ యొక్క కిటికీలకి పెట్టుకోకున్నట్ల ఈ యొక్క గ్లాసెస్ అయితే ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉన్నాయండి గ్లాసెస్ అయితే, ఎందుకంటే మనకు ఏదైనా డస్ట్ లోపలికి రాకోకున్నట్ల. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు వెస్టర్న్ టాయిలెట్ ఉందండి. లోపల వచ్చేసి మనకు గ్రీజర్ అయితే ఏర్పాటు చేశారు. సో టాయిలెట్ కూడా చాలా కంఫర్టబుల్గా అయితే ఉంది. సో ఇక్కడ ఎలివేషన్ సైడ్ గ్లాసెస్ అయితే చాలా అద్భుతం అని చెప్పొచ్చు. చల్ల గాలి వస్తుందండి మనకు ఓపెన్ చేసుకుంటే మాత్రము. సో ఇక్కడ వచ్చేసి మనకు సైడ్స్ అండి, మనకు ఇక్కడ వాష్ అంటే ఏదైనా మనకు క్లాత్స్ వాష్ చేసుకోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ మంచి వాషింగ్ ఏరియా అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు గమనిస్తే హౌస్ కి ఫోర్ సైడ్స్ మనకు ఇక్కడ కాంపౌండ్ అయితే వదులుకున్నారండి. ఎక్కడ మనకు పక్కన ఉన్న ఇళ్ళకి అటాచ్ లేకున్నట్ల చాలా బాగుంది. సో పైన ఉన్న హౌస్ అయితే చూద్దాం, వెళ్దాం పదండి. ఇక సెకండ్ ఫ్లోర్కి వెళ్ళామంటే పైన ఉన్న హౌస్కి వచ్చేసి ఎటువంటి కబోర్డ్స్ వర్క్స్ ఏం చేపించలేదండి, ప్లెయిన్ హౌస్ అయితే ఉంది. కానీ సైజ్ మాత్రం కింద ఎలా ఉందో అలాగే ఉంటుంది. కాకపోతే కబోర్డ్ వర్క్ అయితే ఏం లేదండి, ప్లెయిన్ హౌస్ అయితే ఉంటుంది.
నేను వీడియో రికార్డ్ చేసే టయానికి ఇంకా పైన హౌస్లో వచ్చేసి పెయింటింగ్ వర్క్ జరుగుతూ ఉంది. సో కాబట్టి అలానే వీడియో తీసేశాను. అసలు నాకు ఓవరాల్గా ఈ ఇంట్లో మెయిన్గా నచ్చిన ప్లేస్ ఏదైనా ఉందంటే ఈ ఫ్రంట్ సైడ్ అండి. సో ఇక్కడ నిలబడి మనం అలా మార్నింగ్ టైం కాఫీ తాగుతూ ఇలా బయట చూసామంటే సో మంచి నేచర్ అండి. ఎదురుగానే మనకు టెంకాయ చెట్లు ఉంటుంది, నేచర్ చాలా సూపర్గా ఉంటుందండి. మంచి చల్లగాలి వస్తూ ఉంటుంది. అలా కాఫీ తాగుతూ అలా నిలబడినామంటే చాలా రిలాక్స్ ఉంటుంది. ఇది ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు ఈ ఇంట్లో. ఇక లాస్ట్లో మనము టెర్రస్ మీదకండి, అంటే మిద్దె మీదకి వెళ్ళామంటే చాలా అద్భుతం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎదురుగా మనకు ఇలా నేచర్ సూపర్గా అయితే దర్శనమిస్తుంది. సో చాలా బాగుంటుందండి. పైన టెర్రస్ మీద నుంచి మనం బిల్డింగ్ చుట్టుపక్కల చూసామంటే సో చాలా మంచి ఫీలింగ్ అయితే వస్తుంది. పైన కూడా మనకు సింటెక్స్ అయితే ఏర్పాటు చేశారు, మంచి కాంపౌండ్ ఉంది. పైనకి వచ్చి ఏదైనా పడుకోవచ్చు, లేదంటే మనం పిల్లలతో ఆడుకోవచ్చు. సో చాలా బాగుందండి. సో మొత్తానికి ఈ యొక్క వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఒకటిన్నర సెంట్లో అద్భుతమైన ఇల్లు ఎలా కట్టుకోవచ్చు మంచి ఇంటీరియర్ డిజైన్ చేపించుకుంటూ అని చెప్పి ఈ యొక్క వీడియో అయితే చేశాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.